పేదల పాలిట పెన్నిధి, కార్మిక పక్షపాతిగా tirupati నగర ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టిన గొప్ప మహోన్నత వ్యక్తి మాజీ మున్సిపల్ చైర్మన్ తుడా అధ్యక్షులు కందాటి శంకర్రెడ్డి చిరస్మరణీయులని ఆయన అభిమానులు కొనియాడారు.
గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ అందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. అందరికీ ఆయనతో కూడా కలిసిన కౌన్సిలర్స్ కానీ నాయకులు, యువత, మహిళా లీడర్లు అందరూ వచ్చి దీన్ని సహకరించి అందరూ కలిసి చేస్తున్నాం. ఇదే మాదిరిగా ఎవ్రీ ఇయర్ చేస్తున్నాం, ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. ఈ సహకారాలు పెద్ద ఆయన లేకపోయినా మా ఫ్యామిలీ నుంచి ఎవ్రీ ఇయర్ జరుగుతుంది, అందరికీ జరిగేది కార్యక్రమమే. అదేవిధంగా రాజకీయంగా కూడా అందరికీ సపోర్ట్ చేస్తున్నాం. ఆయనతో పాటు ఉన్న లీడర్లని, ఉన్న మహిళా కార్యకర్తల్ని, యువతని అందరినీ ప్రోత్సహిస్తూ ముందరకు తీసుకెళ్లేదానికి మా కుటుంబం ఎప్పుడు వాళ్ళ తోడుంటుంది.
ఈరోజు గౌరవనీయులు కీర్తిశేషులు డాక్టర్ కందాటి శంకర్ రెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు మరియు తుడా చైర్మన్ గారు, మా గురువు గారు, అన్నగారు, మాలాంటి అనేక మంది యువకులకి మా అభ్యున్నతికి పాటుపడినటువంటి మా గురువు గారు, అన్నగారు అయినటువంటి కందాటి శంకర్ రెడ్డి గారికి ఈరోజు జయంతి కనుక మేమందరం కూడా ఎంతో కోలాహలంగా సంతోషంగా ఆయన జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. అనేక మంది మహిళా నాయకురాలు, యువత మరి అందరూ tirupati పట్టణం నుంచి అందరూ లీడర్లు కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.